హల్లెలూయా. మరి మీ వచ్చిన దైవజనులంతా నా వందనాలండి. గమ్మల వేదిక ఉన్న దైవజనులకు నా వందనాలు. నేను కూడా విగ్రహారాధనండి. నేను పెద్ద పండుగ చేసేటవాడను. పండుగ రోజు తాగేసి ఇలా దొర్లి దొర్లి ఉండేవాడు అనమాట. అలాగా మా అమ్మాయికి చిలకలు పెళ్లి చేశారు. పెళ్లి చేసి వెట్టి చిలకలండి. వెట్టి చిలకలు పెళ్లి చేస్తే అలాగా మా ఇల్లు ఇలా సువార్త ప్రకటించుకుంటుండేవారండి. ఇదంతా సువార్త ప్రకటించుకుంటే వారి ద్వారానే మేము రక్షణ పొందితామన్నమాట. రక్షణ పొందిన తర్వాత మరి గ్రామంలో పెద్ద హింస వచ్చిందండి. ఆ 3 సంవత్సరాలు పండుగ చేసి, 3 సంవత్సరాలు పండుగ చేసిన తర్వాత గొప్ప హింస వచ్చింది. అప్పుడు నీవు ఇక్కడ ఉండవద్దు, నువ్వు ఎక్కడికైనా పోయి ఆ రావణపల్లెం కాడ పోయి అక్కడ ఇల్లు కట్టుకో, లేకపోతే వెట్టి చిలకలు పోయి అక్కడ ఇల్లు కట్టుకో అని గ్రామ పెద్దలు అన్నారండి. గ్రామ పెద్దలు అంటే నేనేమన్నానంటే ఒక మాట, అందరు ఊరు వాళ్ళంతా చేరి ఒక మూడు నాలుగు మీటింగ్లు, పెద్ద మీటింగ్ పెట్టారండి. పెద్ద మీటింగ్లు పెట్టి అడిగారు, ఇంకా మేము ఎక్కడికి వెళ్ళమనండి. నేను చెట్టు పుట్ట వదిలిపెట్టి నేను ఎక్కడ పోను, ఇక్కడే ఉంటానన్నానండి. నేను ఇంకా ఇక్కడ ఉంటే ఇక ప్రతి మాట కూడా ఇలాగే మన చెప్తూ ఉంటారు, మనం ఆగుతాము, చెప్పిందే చెప్పింది ఉంటారని మరి ఎవరి మట్టుకు వారు వెళ్ళిపోయారండి. ఎవరి మట్టుకు వారు వెళ్ళిపోతే ఇక నేను ఇంటికి వచ్చానండి. ఆ తర్వాత మాకు ఇక మీ ఇంటికి పనికైనా ఏ పనికైనా రాము, పెళ్లి కానీ దినకార్యం కానీ ఏ విషయం కూడా మీ ఇంటికి రాము అని చెప్పారండి. చెప్తే ఆ రోజు బట్టి మేము అంతకుముందు ఎవరి మట్టుకు వారు ప్రార్థన చేసుకుంటారు అన్నమాట. ఒక కాకుండా మా ఇదే ఇంటి అవతల ఇంటి, ఆ ఇంటి కాడ రాత్రి వచ్చి ప్రార్థన చేస్తుంటే వినేవారట పక్కన. మేము కాదని ఎవరి మట్టుకు వారు పడుకోలు కాడే చిన్న చిన్న ప్రార్థన చేసుకొని పడుకుంటారు అన్నమాట. ఆ తర్వాత మేము మాకు ఎప్పుడైతే వెలివేశారో అప్పుడు మేము అప్పుడు ఆనందంతో ఆసక్తితో ప్రార్థన చేసుకున్నాం అన్నమాట. మాకు ఎవరు అడగరు కదా, ఇంకా ఎవరు అడగరు. అప్పటి నుంచి మేము ప్రార్థన మొదలుకొని ఇప్పటి వరకు ఇలాగా మరి ముందుకు సాగుతూనే ఉన్నదండి. మాకు ఎవరు అడిగేటి వాళ్ళు లేరు అప్పుడు. మళ్ళా కొన్ని రోజులు 33 సంవత్సరాలు వెలివేశారు. వెలివేసిన తర్వాత రండి మనము కలుసుకుందాం, మనమందరం ఏకమైతే వారు చెప్పుకొని వారు మళ్ళీ కలుపుకున్నారండి.
అలాగుండగా ఉండగా మీరు సంవత్సరం దాకా మాకు అలాగే కలుపుకోవడము, మళ్ళీ వేరు వేయడము, కలుపుకోవడం, వేరు వేయడం ఇలాగా జరుగుతుందండి. జరుగుతుంటే మళ్ళా మళ్ళా రమ్మని కలుపుకున్నారు. ఎందుకంటే మన మన గొడవలు వస్తావు, మనందరం కలిసి ఉండాలని మళ్ళీ పిలిచి కలుపుకున్నారండి. అప్పటికి ఇంక ఇప్పుడు ఏటి గొడవలు అయితే మేమందరం కలిసి జీవిస్తున్నాం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్.